Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజుటి మన వీడియోలో ఆదివారం నాడు ఎటువంటి దానాలు చేయటం వల్ల ఆర్థిక సమస్యలు అలాగే అనారోగ్య సమస్యల నుంచి విముక్తి పొందవచ్చో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. హిందువులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుణ్ణి ప్రత్యేకంగా భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. ఒక్కో వారం ఒక్కో దేవుడికి అంకితం చేయబడింది. అలా ఆదివారం సూర్య భగవానుడికి అంకితం చేయబడింది. ఆదివారం నాడు సూర్యుణ్ణి పూజిస్తారు. సనాతన ధర్మంలో సూర్యుణ్ణి గ్రహాలకు రాజుగా భావిస్తారు. అందుకే ఆదివారం నాడు సూర్యదేవుణ్ణి పద్ధతి ప్రకారం పూజించి ఆర్ఘ్యం సమర్పించాలి. ఇలా చేయటం వల్ల ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందని కూడా నమ్ముతారు. అలాగే ఈరోజు దానం చేయాలనే నియమం కూడా ఉంది. ఈ దానం వల్ల మీ జీవితంలోని అన్ని రకాల బాధల నుంచి ఉపశమనం పొందుతారు. ఆదివారం రోజు కొన్ని రకాల వస్తువులు దానం చేయటం వల్ల మీ ఆర్థిక పరిస్థితులు, మీ స్థితిగతులు మెరుగుపడటంతో పాటు మీ ఇంట కాసుల వర్షం కురుస్తుంది అంటున్నారు పండితులు. మరి ఆదివారం రోజు ఎలాంటి వస్తువులు దానం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆదివారం నాడు బెల్లం దానం చేయాలి. ఈ దానం వల్ల మీరు సూర్యభగవాన్ని ప్రసన్నం చేసుకోవచ్చు. అలాగే సూర్యభగవానుడి అనుగ్రహం మీపై ఉంటుంది. బెల్లం దానం చేయటం వల్ల మీ జీవితంలోని ఎన్నో కష్టాలు తొలగిపోతాయి. అలాగే సూర్యభగవానుడి ఆశీస్సులతో మీ జీవితం సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఆదివారం నాడు బెల్లాన్ని, బియ్యాన్ని నీటిలో ప్రవహించనివ్వటం శుభప్రదంగా భావిస్తారు. ఈ పరిహారాన్ని చేయటం వల్ల సూర్యభగవానుడి దయ మీ పట్ల ఉంటుంది. ఆయన అనుగ్రహం కూడా మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. అదేవిధంగా ఆదివారం నాడు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు నుదుటిపై ఎర్రని తిలకాన్ని పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల పనిలో ఎదురయ్యే ఇబ్బందులు కొన్ని రోజుల్లో తొలగిపోతాయి. అలాగే అశుభగ్రహాల ప్రభావం కూడా పోతుంది. ఈరోజు కాపర్ని దానం చేయటం కూడా చాలా పవిత్రంగా భావిస్తారు. ఈ దానం వల్ల మీరు ఎంచుకున్న రంగంలో పురోగతికి బాటలు ఏర్పడతాయి. అలాగే సూర్యభగవానుడి అనుగ్రహం కూడా మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.